కొన్ని కొన్ని సంఘటనలు జరిగినప్పుడు పార్టీల కంటే అధికార పక్ష పార్టీల పార్టీలకి ఒక అతిపెద్ద సవాల్ అవుతుంది. పత్రికలకు, అధికార పక్ష పత్రికలకు ఒక అతిపెద్ద సవాల్ అవుతుంది. ఎందుకంటే తిరుమల ఘటన తర్వాత ఒక్కసారిగా ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు చూసినప్పుడు ఎక్కడ అధికార పక్షం తప్పు పట్టకుండా, పాలక పక్షం తప్పు పట్టకుండా అధికారులను ఎప్పుడు బలి చేస్తూ ఉంటారు, అది వేరే విషయం. చాలా బ్యాలెన్స్డ్గా వార్తలు రాయడం అనేది నిజంగా ఒక కత్తి మీద సావు లాంటిది. మామూలుగా అదే ప్ర అధికార పక్షం ఇప్పుడు అంటే అధికార పక్ష పత్రికలు టీ ఒక ఆంధ్రజ్యోతితో లేదంటే ఈనాడు ఈ పత్రికలు ఇప్పుడు ఒకవేళ ఈ ఘటన జగన్మోహన్ రెడ్డి అధికారంలో జరిగి ఉంటే కనుక కంప్లీట్గా Jagan బొమ్మ పెద్ద చేసేసి Jagan క్రైస్తవుడు అందుకే తెలుగు టీటీడీని పెద్దగా పట్టించుకోవట్లేదు, మొత్తం అక్కడ జనాలు చచ్చిపోవడానికి ఆయనే కారణం పెద్ద పెద్ద రాసేసేవారు. కానీ ఇప్పుడు మరి అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ పాలక మండలి కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళే ఉంటారు కాబట్టి అక్కడ టీటీడీ పాలక మండలిని తప్పు పట్టకూడదు, అక్కడ టీటీడీని తప్పు పట్టకూడదు, తెలుగుదేశం పార్టీని తప్పు పట్టకూడదు, ప్రభుత్వాన్ని తప్పు పట్టకూడదు. వీళ్ళు ఎవరిని తప్పు పట్టకుండా చాలా బ్యాలెన్స్డ్గా వార్తలు రాయాలి. అవసరమైతే గతంలో Jagan చేసిన తీసుకొచ్చిన కొత్త విధానం వల్ల తొక్కిసలాట జరిగిందని ఒక వార్త, అధికారులు తప్పిదం జరిగిందని ఒక వార్త, ఇంకా గట్టిగా చెప్పాలంటే Jagan హయాంలో పనిచేసిన కొంతమంది అధికారులు ఉన్నారు, వాళ్ళు సరైన నిర్ణయాలు తీసుకోలేదు కాబట్టి ఇది జరిగిందని ఇంకొక వార్త, దీనికి టీటీడీ ఏం చేయలేదు, టీటీడీ చైర్మన్ ఏం చేయలేరు, అక్కడ విచారం వ్యక్తం చేయడం తప్ప అని ఇంకొక వార్త. ఇలాగ అంటే ఎంత అక్కడ ఎంత సవాల్ అంటే వాళ్ళకి పాపం ఎంత పరీక్ష అంటే ఎక్కడ అధికార పక్షాన్ని తప్పు పట్టకుండా, ఎక్కడ తప్పిదం టీటీడీ అని చెప్పకుండా జాగ్రత్తగా చాలా బ్యాలెన్స్డ్గా ఈరోజు పత్రికలు చూస్తే అదే వార్తలు అనమాట, చాలా బ్యాలెన్స్డ్గా. కాకపోతే మరి అక్కడ ఎవరిది తప్పు లేకుండా తప్పు ఎలా జరిగింది, ఎవరి నిర్లక్ష్యం లేకుండా తప్పు ఎలా జరిగింది? ఆ భక్తులే కావాలని తొక్కేసుకొని ఒకళ్ళనొకళ్ళు తొక్కేసుకొని చచ్చిపోయారా, ఒకళ్ళనొకళ్ళు తొక్కేసుకొని ఆసుపత్రిలో జాయిన్ అయ్యారా? అక్కడ ఇది ఇంతమంది భక్తులు వస్తారు, ఇంత రద్దీ ఉంటుందని తెలిసి చర్యలు తీసుకోవాల్సింది ఎవరు, ముందస్తుగా జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఎవరు? టీటీడీలో ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు కదా ఇన్నేళ్లలో టీటీడీలో, తప్పు ఎవరిది? కాకపోతే పాపం అధికార పక్ష పత్రికల తెప్పలైతే కనిపించినాయి ఈ ఘటనని ఏదో మాయ చేసి ఏం జరగలేదు అక్కడ, లేదంటే మా తప్పిదం కాదు, అధికార పక్షం తప్పిదం కాదు అని చెప్పే ప్రయత్నం చాలా గట్టిగా చేశారు.